ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఎనిమిదవ స్కందము పదహారు పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు. మొత్తము ఎనిమిదవ స్కందంలోని పదమూడవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు నారదునితోటి చంద్రమండలము మొదలగు వాని గురించి ఇంకా చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. నారద, భగవంతుడకు శ్రీహరి యొక్క యోగమాయను ఆధారముగా చేసుకొని స్థితమై ఉన్న ఈ జ్యోతిర్చక్రమును శిశుమార రూపమును వర్ణిస్తాను. మునీంద్ర, ఈ కుండలీభూత శరీరుని తల క్రింద వైపు ఉంటుంది. దీని తోక అగ్రభాగమున ఉత్తానపాదుని కుమారుడు ధ్రువుడు నెలకొని ఉంటాడు. వాలమునకు మూలభాగమందు పవిత్రాత్మలగు ప్రజాపతి, అగ్ని, ఇంద్రుడు, ధర్ముడు దేవతల చేత పూజింపబడుతూ విరాజమానులై ఉంటారు. తోకకు చివరి భాగమున ధాత విధాతయును, కటిభాగమునందు సప్తర్షి గణములను శోభిల్లుతూ ఉంటారు. ఈ శింసుమారము దక్షిణమునకు తిరిగిన పడగలతో చుట్ట చుట్టుకొని వెలుగుతూ ఉంటుంది. దానికి కుడివైపున ఉత్తరాయణమునందలి పదునాలుగు నక్షత్రములు దీనికి దక్షిణ భాగంలో విలసిల్లుతూ ఉంటాయి. వామభాగమందు దక్షిణాయనమగు నక్షత్రములు సుశోభితములై ఉంటాయి. ఈ నక్షత్రములు కుండల రూపమునున్న శరీరమున ఇరుపక్కలనున్న అవయవములు సమానముగా ఉంటాయి. దీని వీపు భాగమున అజవీధి అను పేరుగల నక్షత్రము ఉంటుంది. అంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢను మూడు నక్షత్రములుంటాయి. ఉత్తరమున ఆకాశగంగ ఉంటుంది. పునర్వసు, పుష్యములు కుడి ఎడమ పక్కన ఉంటాయి. ఆరుద్ర, అశ్లేషలు దాని వెనుక కాళ్లకు కుడి ఎడమ వైపుల ఉంటాయి. కుడి ఎడమ నాసికలందు అభిజిత్తు, ఉత్తరాషాఢ నక్షత్రములుంటాయి. దేవర్షి, దీనికి వామ దక్షిణ నేత్రములందు శ్రవణ పూర్వాషాఢములకు స్థానము ఉంటుంది. ధనిష్ట, మూల దక్షిణ ఎడమ చెవులయందు నివసిస్తాయి. మునేంద్ర, దక్షిణాయనమునందు మఘ మొదలగు ఎనిమిది నక్షత్రములు వామభాగమునందలి ఎముకల స్థానమున ఉంటాయి. అలాగే ఉత్తరాయణమునందు ఎనిమిది నక్షత్రములు దానికి విపరీత క్రమములో దక్షిణ పార్శ్వపు ఎముకల స్థానమునందుంటాయి. శతభిష, జ్యేష్ఠ కుడి ఎడమ భుజములపై స్థలమై ఉంటాయి. అగస్త్యుడు ఉత్తరపు పైదవడయందు, యముడు క్రింది దవడయందు, ముఖమునందు అంగారకుడు, జనేంద్రియమునందు శని విలసిల్లి ఉంటారని చెప్తారు.
మూపున బృహస్పతి, వక్షస్థలమున గ్రహరాజకు సూర్యుడు, హృదయమునందు భగవంతుడైన నారాయణుడు, మనస్సునందు చంద్రుడు విరాజిల్లుతూ ఉంటారు. అశ్విని కుమారులిద్దరూ రెండు స్తనములు యందు, శుక్రుడు నాభిస్థానమందు కలరని చెప్తారు. ప్రాణాపానములందు బుధుడు, కంఠమునందు రాహుకేతువులు నివసిస్తారు. అలాగే సమస్త అంగములందు రోమకూపములందు నక్షత్రమండల స్థితి చెప్పబడింది. నారద, ఇది భగవంతుడగు విష్ణువు యొక్క సర్వదేవమయ దివ్య విగ్రహము. సంయమనశీలుడైన పురుషుడు ప్రతిదినము సాయంకాల సమయమున మౌనమును వహించి యత్నపూర్వకముగా ఈ రూపమును ధ్యానించాలి. ధ్యానము చేసేటప్పుడు ఈ మంత్రమును జపించాలి. భగవంతుడా, నీవు సమస్త జ్యోతిర్గణములకు ఆశ్రయదాతవు, కాలచక్ర రూపమున విరాజమానుడవు, దేవతలకు అధిష్టాతవు, మహాపురుషుడవు. నేను నీకు నమస్కరిస్తున్నాను అని ధ్యానము చెయ్యాలి. గ్రహముల, నక్షత్రముల, తారల రూపంలో భగవంతుని ఈ అధిదైవిక రూపమును మూడు కాలములందు జపించు పురుషుడు పాపముక్తుడవుతాడు. మూడు కాలములందు ఈ స్వామికి నమస్కరించు మానవుని ఆ సమయమునందలి పాపములు వెంటనే నశిస్తాయి. సూర్యుని నుండి పదివేల యోజనముల కింద రాహుమండలము ఉన్నది. సింహిక గర్భము నుండి ఇతడు జన్మించాడు. యోగ్యత లేనప్పటికీ కూడా ఇది నక్షత్రములాగా సంచరిస్తూ ఉంటుంది. సూర్యచంద్రులు దీనిని చంపివేయడానికి ప్రయత్నించారు. కానీ విష్ణు భగవానుని కృపతో వీరికి అమరత్వము, గ్రహత్వము ప్రాప్తించాయి. తపిస్తూ కనిపిస్తున్న సూర్యబింబము పదివేల యోజనముల విస్తారము కలిగి ఉంటుంది. చంద్రుడు పన్నెండు వేల యోజనముల విస్తృతిని కలిగి ఉన్నాడు. పదమూడు వేల యోజనములు గల విస్తారము గల ఈ రాహుగ్రహము సూర్యబింబములను కప్పివేయడానికి నిరంతరము ప్రయాస చేస్తుంటుంది. దీనికి పూర్వ వైరమే కారణము. దానిని వారు మరువలేరని తెలుసుకోవాలి. ఇంత దూరముగా ఉన్నప్పటికీ సూర్యచంద్ర బింబములను కట్టివేయుటయందే రాహువు తత్పరుడై ఉంటాడు. దీనిని విని విష్ణుదేవుడు సూర్యచంద్రులిరువురి దగ్గరకు తన సుదర్శన చక్రాన్ని పంపించాడు. ఆ భయంకర చక్రమందు అపరిమితమైన జ్వాల ఉంటుంది. దాని యొక్క తేజస్సు సహింపరానిది. తన తేజస్సుచే అది సూర్య చంద్ర మండలములను నాలుగు వైపుల నుండి చుట్టుకొని ఉంటుంది. రాహువు అక్కడకు చేరలేడు. అతడి బింబముల ఎదుట దూరముగానే ఆగిపోతాడు, వెంటనే మరలిపోతాడు. ఈ స్థితిని జగత్తునందు ఉపరాగము అంటే గ్రహణము అని పిలుస్తారు. ఇది తెలుసుకోదగిన విషయము. నారద, రాహు క్రింద సిద్ధ, చారణ, విద్యాధర లోకములు పరమ పావనములై శోభిల్లుతుంటాయి. ఈ లోకములు పదివేల యోజనముల విస్తారమును కలిగి ఉన్నాయని చెప్తారు. ఇక్కడ పుణ్యాత్ములైన పురుషులు నిరంతరము నివసిస్తారు. దేవర్షి, ఈ లోకమునకు క్రింద భాగమున యక్ష రాక్షసులకు, భూతప్రేత పిశాచాలకు శ్రేష్టమైన విహార స్థలము ఉన్నది. దీనికి క్రింద వాయు ప్రసారం ఉన్నంత వరకు, మేఘములు కనిపించునంత వరకు పరమజ్ఞానులైన పురుషులు దీనిని అంతరిక్ష లోకమని చెప్తారు. ద్విజశ్రేష్ఠ, గరుడు, డేగలు, బెగ్గులు, పక్షులు, హంసలు మొదలైన పక్షులు ఎగురునంత మేరకు ఈ అంతరిక్ష లోకమునకు క్రింద మూడు యోజనముల దూరమున పృథివి కలదని చెప్తారు. ఇదంతా కూడా పార్థివ పదార్థమే. ఈ విధముగా పృథివి యొక్క పరిణామ స్థితి వర్ణించబడింది. దేవర్షి, ఈ పృథివి కింద ఏడు మహారంధ్రములు ఉన్నాయి. ప్రతి రంధ్రము యొక్క పొడవు, ఎత్తు ఒక వెయ్యి యోజనములు ఉంటుంది. ఈ రంధ్రములన్నీ పది పదివేల యోజనముల దూరమునందు ఉన్నాయి. ఈ భూ వివరములు అన్ని ఋతువుల యందు సుఖప్రదములై ఉంటాయి. విప్రవరుడైన నారద, వీటిలో మొదటి దానిని అతలమని, రెండవ దానిని వితలమని, మూడవ దానిని సుతలమని, నాలుగవ దానిని తలాతలమని, ఐదవ దానిని మహాతలమని, ఆరవ దానిని రసాతలమని, ఏడవ దానిని పాతాళమని చెప్తారు. ఈ విధముగా ఈ సప్త రంధ్రములు సుప్రసిద్ధములు. ఈ వివరములు ఒక విధముగా స్వర్గములే. వీటిలో అక్కడ అక్కడ స్వర్గము కంటే కూడా అధికముగా సుఖప్రదములైన సామాగ్రులు ఉన్నాయి. ఇవి విషయభోగములకు, ఐశ్వర్యములకు, సుఖ సమృద్ధులకు నిలయములు. వీటిలో అనేక ఉద్యానవనములు, విహార స్థలములు ఉన్నాయి. అక్కడ అక్కడ సుఖము, రుచి అనుభవానికి వస్తుంది. ఇక్కడ ఉన్నవారు బలశాలురైన దైత్యులు, దానవులు, నాగులు. తమ తమ భార్యాపుత్రులతో, వీరు బంధువులతో నిరంతరము ఆనందమును అనుభవిస్తూ ఉంటారు. వారు వారి గృహములకు అధిపతులు. అనుచర సుహృద్వర్గము వారి వెంట ఉంటుంది. ఈశ్వరుని కృపతో వారి కోరికలేమీ కూడా అసంపూర్ణములు కావు. వీరు మాయలను ఎరుగుదురు. సకల ఋతువులయందు సుఖ సంతోషములతో నివసిస్తారు. ఎప్పుడూ హృష్టపుష్టులై ఉంటారు.
మాయావి వైజ్ఞానికుడైన మయదానవుడు ఈ భూరంధ్రములందు అనేక పురములను నిర్మించాడు. శ్రేష్ఠ మణులతో ఎంతో ఆశ్చర్యకరమైన వేల కొలది భవనములతో ఆకాశ హర్మ్యములతో ఆ నగరములు సుశోభితములై ఉన్నాయి. సభాభవనములు, మందిరములు, ప్రాంగణములు వాటి శోభను ఇనుమడింపచేస్తుంటాయి. ఆ పురములు దేవతలకు కూడా దుర్లభమే. ఆ స్థలములన్నీ కూడా చిత్ర విచిత్రముగా అలంకరింపబడి ఉంటాయి. నాగులు, అసురులు తమ భార్యలతో అక్కడ విహరిస్తుంటారు. పావురములు, గోరువంకలు మొదలైన పక్షులు ఆ నగరమును మనోహరమొనరిస్తూ ఉంటాయి. ఆయా లోకాధిపతులు ఆయా పురములందు విశాల భవనములను నిర్మించుకొని ఉంటారు. వాటితో అలంకరింపబడి ఆ నగరములు అత్యంత శోభాయమానములవుతుంటాయి. అక్కడ మనస్సును ముగ్ధము చేసే అనేకములైన పెద్ద పెద్ద ఉపవనములు ఉన్నాయి. ఆ ఉపవనములందలి వృక్షములు ఫల పుష్పములతో ఎప్పుడూ నిండి ఉంటాయి. అక్కడ స్త్రీల విలాసాలకి ఉపయోగపడు అనేక స్థలములు ఉన్నాయి. అందువలన అక్కడి ఉద్యానవనములు అధిక శోభలొలుకుతూ ఉంటాయి. అనేక విధములైన పక్షులతో కూడి జలాశయములన్నీ అగాధ జలముతో కళకళలాడుతూ ఉంటాయి. నీరు ఎంతో స్వచ్ఛమై ఉంటుంది. వేయి కూరలు గల సాఠీనము అను చేపలు ఆ జలాశయమును శోభలొలికింప చేస్తుంటాయి. ఈ జలచర జంతువులు ఎగిరి పడుతున్నప్పుడు నీరు అల్లకల్లోలమవుతుంటుంది. అప్పుడు పద్మములు, ఎర్ర కలువలు, శ్వేత, నీల, రక్తవర్ణము గల కమలములు కదులుతుంటాయి. ఆ స్థలమును నివాస స్థలముగా చేసుకొనిన పక్షులు అనేక విధముల క్రీడలు చేస్తుంటాయి. ఇంద్రియములకు చురుకుదనాన్ని కలిగించటానికి రకరకములైన మధుర కలకలారావములు చేస్తూ ఉంటాయి. ఆ నగరమునందలి ఐశ్వర్యములనందు దేవతల భోగభాగ్యములు ఒక లెక్కలోనికి రావు. అక్కడి పురుషులు ఎప్పుడు కూడా భయమునకు లోను కారు. పెద్ద పెద్ద సర్పముల మస్తకములందున్న మణులతో ఆ ప్రదేశములు మహత్తరమైన వెలుగులను వ్యాపింపచేస్తుంటాయి. ఆ తేజస్సునందు అంధకారము పటాపంచలవుతుంది. ఇక్కడ నివసించు వారికి దివ్య ఔషధములు, రసాయన పదార్థములు, రుచికరములైన రసములు, అన్న పాన స్నానాదుల అవసరం ఎంత మాత్రము కూడా ఉండదు. వారికి రోగములు అంటనే అంటవు, వెంట్రుకలు తెల్లబడవు, శరీరము ముడతపడుట, వృద్ధాప్యము వచ్చుట, తనువు రూపవిహీనమగుట, చెమట పట్టుట, దుర్గంధము వచ్చుట, అలసట, శిథిలత్వము మొదలగు రూపములలో వృద్ధాప్య లక్షణములేవి కూడా వారి దగ్గరికి చేరవు, వారికి కష్టమును కలిగించవు. వారి సమయమంతా సుఖప్రదముగా మంగళమయముగా గడుస్తూ ఉంటుంది. శ్రీహరి యొక్క పరమ తేజస్సంపన్నమైన సుదర్శన చక్రముతో తప్ప వారికి దేనితోనూ మృత్యుభయము ఉండదు. సుదర్శన చక్రము నగరమునందు ప్రవేశించగానే అక్కడి వారు భయభీతులవుతారు. రాక్షస స్త్రీలకి గర్భస్రావము జరుగుతుంది. పదహారు నుండి పద్దెనిమిది అధ్యాయములు సమాప్తము. పంతొమ్మిది ఇరవై అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.